మరి ఈరోజు టీచర్స్ డే సందర్భంగా టీచర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే వాళ్ళు ఇవాళ మన జీవితాలు నిలబడ్డాయంటే కారణం వాళ్ళే, ఆ టీచర్సే. టీచర్స్ వల్ల మనందరం కూడా ఇవాళ ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు అని చెప్పేవాళ్ళు అంతా టీచర్సు. అటువంటి గొప్ప వాళ్ళు ఇవాళ ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళందరి సమక్షంలో వాళ్ళని అభినందించుకోవడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా మరి సోదరులు, మిత్రులు, మరి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ తిరుమలరావు గారు, అలాగే మరో సోదరులు గంటల శ్రీనుబాబు గారు, ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కమిటీ డా మెంబరు, అలాగే సింహాచల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు రావడం, అలాగే మిగతా సోదరులు అందరూ రావడం, ముప్పై ఐదు మంది సుమారు నలభై మంది టీచర్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పైన మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం చేయడం అంటే మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే నిన్నే మనం విగ్రహాలు పంచుకున్నాం, రెగ్యులర్గా ఏదో చేస్తూనే ఉన్నాం. రేపు రానున్న రోజుల్లో జర్నలిస్ట్ డే అనుకుని అది కూడా చేయాలని ఉంది. అలాగనే మరి ఇవాళ టీచర్స్ ఏంటంటే గొప్పతనం, గురువులు ఏంటంటే వాళ్ళ వల్లే ఇవాళ ఏంటంటే సమాజంలో పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రేపు రానున్న రోజుల్లో కూడా మరి వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీతో పిల్లలందరూ ఎదగాలని, వాళ్ళందరూ బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దగల తిరగాలని, అలాగనే మరి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయికి ఎదగాలి. ఒక్కొక్క ఒక ఇన్స్పెక్టర్ అవ్వచ్చు, లేదా లాయర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఓ పొలిటీషియన్ అవ్వచ్చు, పెద్ద పెద్ద ఆఫీసరు. మరి అబ్దుల్ కలాం గారు తెలుసు కదా, ఎంత కింద స్థాయి నుండి ఎంత పెద్ద ఎత్తుకు ఎదిగిన వ్యక్తులు. అలాగనే మరి పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, ఓ కింద స్థాయి కానిస్టేబుల్ గారు కొడుకు ఆయన, ఆయన కూడా ఎంత పవర్ స్టార్ అయ్యారు చిరంజీవి గారు కానీ. అలాగనే ఎంతోమంది నాయకులు చేసినట్టు ఘనత మరి టీచర్స్ డే కాబట్టి వారికి మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మార్నింగ్ అండి అందరికీ. నా పేరు సాయి విమల కుమారి అండి. గవర్నమెంట్ హై స్కూల్ మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు కందుల నాగరాజు గారు మమ్మల్ని అందరినీ గురువుల్ని గుర్తించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా మా స్కూల్ రైల్వే స్కూల్ తరపున అందరి తరపున, మా టీచర్స్ అందరి తరపున, మా హెచ్ఎం గారి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సాంప్రదాయం అనేది చాలా చాలా మంచిది. మంచి కార్యక్రమాన్ని ఆయన గుర్తించి, అంటే టీచర్స్ డే రోజు టీచర్స్ని గౌరవించాలి. ఒక రాజకీయ నేపథ్యానికి చెందిన వ్యక్తి మమ్మల్ని కూడా టీచర్స్ అందరినీ వీళ్ళే రేపటి తరాన్ని బాగు చేసేవాళ్ళు, వాళ్ళు మాత్రమే వాళ్ళని వాళ్ళని కూడా మనం గుర్తించి గౌరవించి ఒక దాన్ని అంటే అందరికీ చూపించాలి అనే దీంట్లో తీసుకున్న నిర్ణయం చాలా మా అందరికీ ఆనందం, అభినందనీయం. చాలా thanks అండి. ఈ విషయంలో పిల్లల గురించి కూడా కొన్ని విషయాలు చెప్దామని అందరూ చాలా చెప్పారు. మీరు ఎలా మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ని అది అంటున్నారు. అందరూ సమాజం అభివృద్ధి చెందాలి, పిల్లల నెక్స్ట్ జనరేషన్స్ మేము త్రీ ఫోర్ జనరేషన్స్ రెడీ చేస్తాం మేము. అలాంటి వాళ్ళు మంచి నైతిక విలువల్లో పెంపొందించాలని మేము చాలా ట్రై చేస్తాం. మార్నింగ్ చదివితే చదువుతో పాటు సంపూర్ణ మూర్తిమత్వం, వాళ్ళు సంపూర్ణంగా ఒక మంచి నైతిక విలువలతో పెరగాలని ట్రై చేస్తున్నాం. దానికి ఇంకొంచెం గవర్నమెంట్ కూడా కొన్ని ఇవి చేయాలి. జీవోస్లో పిల్లల్ని కొట్టకూడదు, తిట్టకూడదు, టీచర్కి ఎలాంటి ఇది అధికారం లేదు అనే విషయం. నెక్స్ట్ ఏంటి అంటే మీడియా మీడియాలో నెక్స్ట్ యూట్యూబ్లో, నెక్స్ట్ సినిమాల్లో వచ్చే చాలా కంటెంట్ అనేది పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మేము ఎంత మోటివేట్ చేసి తరగతి గదిలో వాళ్ళని ఎంత చదివించి చెప్పించినా సరే వాళ్ళకి బయట ప్రపంచమే ఎక్కువగా ఇదవుతుంది. అందువల్ల మేము దాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మంచి సినిమాలు తీయాలని, మంచి ఇదిగా ఉండాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకో చిన్న విషయం అండి, గణపతి వినాయక చవితికి మట్టి గణపతులు వాడాలని ప్రజలందరికీ మా స్కూల్ తరపున, టీచర్స్ తరపున, మా పిల్లల తరపున మేము అడుగుతున్నది ఏంటంటే ఎక్కువగా పొల్యూట్ అవ్వకుండా ఉండాలంటే మట్టి గణపతి విగ్రహాలనే ఎక్కువగా అందరూ ప్రజలందరూ ఉపయోగించాలని, గణపతి పూజ అందరికీ బాగా శుభంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank.
ప్రముఖ సంఘ సేవకులు ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు గురు పూజోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. సుమారు నలభై మంది గురువులను ఈరోజు మరి ముఖ్య అతిథి అయినటువంటి సిఐ తిరుమలరావు గారి చేతుల మీదుగా సత్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా మరి మన మానవ జాతికి గురు శిష్య సాంప్రదాయమే శ్రీరామ రక్షణ పెద్దలు ఎప్పుడో చెప్పారు. మరి అదేవిధంగా గురువుల వల్లే ఈరోజు సమాజానికి అవసరమైన మార్గదర్శకులు అందరూ కూడా తయారవుతడం జరుగుతుంది. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి మహోత్సవం కూడా ఈ రెండు ఉత్సవాలను పురస్కరించుకొని పెద్ద ఎత్తున గురువులను సత్కరించుకోవడం అభినందనీయం. మరి అందరూ గురువులందరూ కూడా బాగుంటేనే సమాజం కూడా బాగుంటుందని తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు సమాజానికి అవసరమైన కార్యక్రమాలన్నీ నిర్వహించి సంఘ సేవకులుగా పేరు పొందినటువంటి మా సోదరులు కందుల నాగరాజు గారు భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ గారు కందుల నాగరాజు గారు చాలామంది సుమారు ఒక నలభై మంది ఉపాధ్యాయులకి గురు పూజోత్సవం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఘనంగా సన్మానించారు. ఇది చాలా మంచి కార్యక్రమం అండి, గొప్ప విషయము. సో చదువులు చెప్పే పిల్లలకు చదువులు చెప్పే గురువుల్ని గౌరవించుకోవడం అనేది ఒక మంచి సాంప్రదాయము. అటువంటి సాంప్రదాయాన్ని మన నాగరాజు గారు ఈరోజు చాలా ఘనంగా వాళ్ళందరినీ సత్కరించి వాళ్ళని సంతోషపరిచారు. సో ఇది మిగతా టీచర్స్ అందరికి కూడా ఒక ఇన్స్పిరేషను. ఈ విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నాగరాజు గారు ఇదే కాదు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆయనకి భగవంతుడు మంచి అన్నీ సమకూర్చాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
పేరు బిఆర్వి లక్ష్మి అండి. మేము విజ్ఞాన భారతి అస్సాం గార్డెన్ స్కూల్ అండి. నేను ఈ కంచరపాలెం, మేము కంచరపాలెంలో ఉండేవాళ్ళమే. ఇప్పుడు ప్రస్తుతానికి నేను నాలుగు సంవత్సరాలు అయింది అస్సాం గార్డెన్ స్కూల్కి వచ్చి. ఆ రోజు నుంచి అప్పటి నుంచి సార్ని చూస్తున్నాము. ప్రతి ఒక్క కార్యక్రమంలోని పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడంలో కానీ, ప్రజలకు సేవ చేయడంలో కానీ, మా స్కూల్లో చిన్న కార్యక్రమమైనా ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ వచ్చి సార్ ప్రతి ఒక్కరికి మాకు వెన్నుముక్కలా ఉంటూ మాకు అన్ని సాయం అంతా చేస్తుంటారు. ఈరోజు కూడా ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఇంత చక్కగా టీచర్స్ అందరినీ పిలిచి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎవరికి అలాంటి థాట్ కూడా రాదు. అలా వచ్చి అతను చక్కగా మా అందరినీ గౌరవించి అంత అంటే మామూలుగా రైల్వే స్కూల్, ఇంకే స్కూల్ ఇంకే స్కూల్ అయితే కొద్దిగా పెద్ద స్కూల్, మా విజ్ఞాన భారతి అనేది చాలా చిన్న స్కూల్. అలాంటి స్కూల్ టీచర్స్ని కూడా మమ్మల్ని కూడా తను గుర్తించి గౌరవించినందుకు మేము చాలా ఆనందం. అంటే అతనికి ఇంకా మేము ఎంత కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే అంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే భగవంతుడు అతనికి ఆయురారోగ్యాలు ఇస్తూ ఇంకా ఎక్కువ సమాజ కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాము. అంటే ఆ, అందరూ చెప్పారు గురువు గారే ఫస్ట్ అన్నీ చేస్తారు, గురువు వల్లే అంటారు. అంటే సా మొదటి గురువు ఎవరు? తల్లి. మనకి అబ్దుల్ కలాం చెప్పారు, తల్లి, తండ్రి, ఉపాధ్యాయుడు, ప్రాథమిక ఉపాధ్యాయుడు, వీళ్ళ ముగ్గురు వల్లనే పిల్లలు భవిష్యత్తులో పైకి వెళ్తారు. అలాంటి త- పో- తీర్చిదిద్ది మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైన వీలైన వీళ్ళందరికీ మొదటి గురువు ఎవరు? తల్లి. తల్లి అలాంటి తల్లి మంచి గుణాలు చెప్పబట్టే వీళ్ళు ఈరోజు సమాజంలో అన్నీ చేయగలుగుతారు. మన ఇంటి వాతావరణం ముందు బాగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎక్కువ మాట్లాడే ఉద్దేశం లేదు. ధన్యవాదాలు.